ప్రశాంతమైన గ్రామంలో ఒక పెద్ద మర్రి చెట్టు దేవాలయ చెరువు ప్రక్కన ఉండేది. ఆ చెట్టు యొక్క ఎత్తైన కొమ్మలలో ఒకదానిపై కాకుల జంట నివసించేది. అవి చిగురు కొమ్మలు, గడ్డితో కలిపి ఒక అందమైన గూడు కట్టుకున్నాయి. ఆ కాకుల జంట గుడ్లు పగిలి పిల్లలు పుట్టే రోజు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ప్రతి ఉదయం ఆ కాకులు ఆహారం కోసం వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చి గుడ్లను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండేవి. కానీ అదే చెట్టు మొదట్లో ఒక చీకటి తొర్రలో ఒక క్రూరమైన నల్లపాము నివసించేది. అది హానికరం మరియు దుర్మార్గమైన స్వభావం కలిగి ఉండేది. ఒకరోజు కాకులు ఆహారం కోసం వెళ్ళినప్పుడు ఆ పాము నెమ్మదిగా చెట్టెక్కి గూడును చేరి గుడ్లను మింగేసింది. కాకులు తిరిగి వచ్చి చూసేసరికి వాటి గుడ్లు కనపడలేవు. అవి చాలా బాధపడ్డాయి. మన పిల్లలు అని ఆ తల్లి కాకి విలపించింది. తండ్రి కాకి కోపంతో ఇలా అంది, ఆ దుష్ట పాము గుడ్లన్నీ తినేసింది. దీన్ని ఆపడానికి ఏదైనా మార్గం కనుక్కోవాలి అని. రోజుల తర్వాత ఆ కాకులు మళ్ళీ గుడ్లు పెట్టాయి. కానీ మళ్ళీ అదే జరిగింది. పాము చెట్టెక్కి గుడ్లను మింగేసింది. పాపం కాకులు ఏమీ చేయలేక విలపించాయి. తరువాత తండ్రి కాకి సహాయం కోసం తన తెలివైన మిత్రుడు నక్కను కలిసింది. దానికి జరిగిందంతా చెప్పి బాధపడింది. తెలివైన నక్క శాంతంగా విని ఇలా అంది, "హ్మ్, ఆ పాముతో నేరుగా యుద్ధం చేయడం ప్రమాదకరం. నీవు బలంతో కాదు, బుద్ధితో గెలవాలి. నా దగ్గర ఒక ఆలోచన ఉంది అని నక్క ఒక రహస్యమైన ప్లాన్ చెప్పింది కాకికి. కాకి ఆనందంగా తల ఊపింది. తర్వాత రోజు ఉదయం కాకి రాజభవనం తోటలోకి ఎగిరింది. అక్కడ రాణి చెరువులో స్నానం చేస్తుంది. ఆమె బట్టల దగ్గర సూర్యకాంతిలో మెరుస్తూ ఉన్న ఒక బంగారు హారం కనిపించింది. వెంటనే కాకి కిందికి వాలి ఆ హారం ముక్కుతో పట్టుకుని ఎగిరిపోయింది. భటులు ఇలా అరుస్తూ పరిగెత్తారు, ఆ కాకిని ఆపండి, అది రాణి హారం దొంగిలించింది అని. కాకి నేరుగా మర్రి చెట్టు దగ్గరకు ఎగిరి వచ్చి ఆ హారాన్ని పాము ఉండే తొర్రలో పడేసింది. భటులు వెంటపడి చెట్టు దగ్గరికి చేరుకున్నారు. హారం ఈ తొర్రలోనే ఉండి ఉంటుంది అని ఒక భటుడు అన్నాడు. వారు తవ్వడం ప్రారంభించారు. అకస్మాత్తుగా నల్ల పాము బుసలు కొడుతూ బయటకు వచ్చింది. భటులు ఒక్కసారిగా భయపడ్డారు. కానీ ధైర్యంగా దాన్ని చంపేశారు. తర్వాత వారు ఆ తొర్రలో బంగారు హారాన్ని కనుగొన్నారు. రాణి వద్దకు తీసుకువెళ్ళి తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఆ రోజు నుండి ఆ దుష్టపాము పీడ శాశ్వతంగా పోయింది. కాకులు తమ పిల్లలను సురక్షితంగా పెంచుకుంటూ ఆనందంగా జీవించాయి. ఈ కథలో గ్రహించాల్సిన నీతి ఏమిటంటే, బలం కంటే బుద్ధి శక్తివంతమైనది. చిన్న జీవి కూడా తెలివితో పెద్ద శత్రువుని ఓడించగలదు.